హాయ్ అండి, welcome to Sri thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఆంజనేయస్వామి కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది, అదేంటో తెలుసుకోవడానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనం తరచుగా అనేక కలలు కంటూ ఉంటాం. చాలామందికి నిత్యం తమ జీవితంలో జరిగే విషయాలు, అంశాలు కలలో కనిపిస్తూ ఉంటాయి. అయితే మీకు ఎప్పుడైనా కూడా ఆంజనేయస్వామి కలలో కనిపించారా? ఇలా దేవుడు కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది? దేవుడు మనకి కలలో కనిపించడం అనేది దేనికి సంకేతం? స్వప్నశాస్త్రం ప్రకారం ప్రతి కలకు ఒక అర్థం ఉంటుంది. అలాంటి పరిస్థితిలో మీరు కలలో ఆంజనేయస్వామిని చూస్తే దానికి ప్రత్యేకమైన సంకేతం ఉంటుంది. కలలో ఆంజనేయస్వామి కనిపిస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు విని తెలుసుకుందాము. హిందూ శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయి అని అంటూ ఉంటారు. కొన్ని కలలు జీవితంలో జరగబోయే సంఘటనలను సూచిస్తూ ఉంటాయి. ఎవరికైనా కూడా ఆంజనేయస్వామి కలలో కనిపిస్తే దాని అర్థం ఇదే. కలలో ఆంజనేయస్వామి కనిపిస్తే అది చాలా పవిత్రమైనది. మీరు హనుమంతుణ్ణి సాధారణ రూపాన్ని మీ కలలో చూసినట్లయితే మీకు ఆయన ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయని అర్థం. అంతేకాదండి, మీ కుటుంబంపై ఆయన ఆశీస్సులు ఉండి ఎటువంటి దుష్టశక్తులు మిమ్మలను తాకలేవని అర్థం. మీరు కలలో రామభక్తుడు హనుమంతుని దేవాలయం లేదా విగ్రహం చూసినట్లయితే మీరు త్వరలోనే గొప్ప విజయాన్ని పొందుతారు. న్యాయపరమైన చిక్కులు ఏవైనా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లయితే అందులో తప్పకుండా విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీ కలలో కోతి కనిపిస్తే మీరు ఆంజనేయస్వామి ఆశీర్వాదం పొందారని అర్థం. మరోవైపు ఎవరైనా కలలో హనుమంతుని బాలస్వరూపాన్ని చూస్తే మీకు త్వరలో కొత్త పదవి లేదా కొత్త బాధ్యత లభిస్తుందని అర్థం. అంతేకాదండి, ఉద్యోగంలో ఎదుగుదల లభిస్తుంది, వ్యాపారంలో ఉన్నత స్థితికి చేరుతారని దాని అర్థం. పంచముఖ ఆంజనేయస్వామిని కలలో చూసినట్లయితే మీ కోరికలన్నీ కూడా అతి శీఘ్రంగా నెరవేరడంతో పాటు శత్రుబాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కలలో ఆంజనేయస్వామిని పూజిస్తున్నట్టు వస్తే కనుక మీరు ఏదైతే పనిని ప్రారంభించారో ఆ పని అంతా కూడా పూర్తి అవుతుందని, దాని ద్వారా మీరు మర్యాద గౌరవాలు పొందుతారని అర్థం. మీరు ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్తున్నట్టు కలలోకి వచ్చినట్లయితే మీరు ఏ పనినైతే ప్రారంభించడానికి సందేహపడుతున్నారో ఆ పనిని నిర్భయంగా ప్రారంభించవచ్చని ఆంజనేయ స్వామి వారి ఆశీస్సుల ద్వారా మీకు తెలియచేస్తారు. ఏ రోజైతే ఆంజనేయ స్వామి మీకు కలలోకి వచ్చారో ఆ మరుసటి రోజు తప్పకుండా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేసి ఐదు అరటిపళ్ళను ఆంజనేయ స్వామికి సమర్పించినట్లయితే మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక అన్నిటినీ కూడా ఆంజనేయ స్వామి అతి శీఘ్రంగా నెరవేరుస్తారని స్వప్నశాస్త్రం చెప్తుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని మీ యొక్క సపోర్ట్ని తెలియచేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.